Feel it. Feel it. Feel it.
Come on.
Feel it.
ఈరోజు అన్ని విషయాలు మాట్లాడుకుందాం. మొదట నా స్టోరీ నీకు చెప్తాను, తర్వాత నీ స్టోరీ నాకు చెప్పు. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో నేను ఒక అందమైన హాస్పిటల్లో పుట్టాను.
అమ్మయ్య, ఇక్కడుంది.
అక్కడ
ఇదిగో, వెంటనే బయలుదేరు, నీతో అర్జెంట్ పనుంది.
ఎక్కడికి?
అవన్నీ తర్వాత చెప్తాను, పద.
అయ్యో,
ఓహో, నువ్వు ఆల్రెడీ బుక్కుడా?
ఇది నా స్టోరీ.
నాకు చాలా బాధేసిందండి.
నా కథ ఇంతవరకు ఎవ్వరికీ చెప్పలేదు. ఓకే, నా కథ విన్నావుగా, నీ కథ చెప్పు.
నా కథ రేపు చెప్తాను. ఇప్పుడు మనం ఒక ఆట ఆడుకుందామా?
ఏ ఆట?
కళ్ళు గంతలాట. నేనేమో నీ కళ్ళకు గంతలు కడతానమాట, నీకు దొరకకుండా నేను పారిపోతానమాట. నువ్వు నన్ను పట్టుకోవాలని ప్రయత్నిస్తావన్నమాట. అప్పుడు నేను దొరికాననుకో, మంది నిజమైన ప్రేమ అనమాట. ఓకే
ఓకే ఓకే, ఆట స్టార్ట్ చేద్దామా? రక్ష.
నేను రక్షణ కాదు, స్టీవార్డ్ని. తాగిన బీరు చాలా, ఇంకో బీరు కావాలా?
నాకు బీరొద్దు, రక్ష కావాలి. రక్ష రక్ష.
హాయ్, నడిచి వెళ్తున్నారంటే పర్వాలేదు, ఆటో ఎక్కండి. ఓ రౌండ్ వేసుకుందామా?
నీ జిమ్మడిపోను, నీ అమ్మ కడుపు మాడ, నీ చెక్క మొహానికి నేను కావాల్సి వచ్చానురా. రే, నీకమ్మ అప్ప చెల్లి తల్లి ఎవరు లేర్రా? కాకి రంగులో ఉన్న లేకి నాయలా.
అజ్జి బాబోయ్, మనిషి చూస్తేనేమో వెస్ట్రన్ స్టైల్, మాట చూస్తేనేమో డ్రైనేజ్ స్మెల్ వస్తుందండి.
ఏటా తెగ వాగుతున్నావు? ఏటా సూపేటి?
ఒక మగాడిని పట్టుకుని నడు రోడ్లో ఇలా తిరగడం చాలా అసహ్యంగా ఉంది తెలుసా?
రే, నువ్వు నిజంగా మొగోడువైతే, నీకు పైన మొలిసినవి మీసాలైతే, నీకు సిగ్గు చెక్క లజ్జలాగు దమ్ము డ్రైవర్ ఉంటే ఐదే ఐదు నిమిషాల్లో నేను నా మనుషుల్ని తీసుకొస్తాను. ఈయన్నే ఉండురా, ఈయన్నే ఉండు నా కొడక.
నేను మగోడో కదా తెలుసుకోవాలంటే నువ్వు సరిపోతావు కదా, జనాలు ఎందుకు? సరే తీసుకురా, ఎంతమంది తీసుకొస్తావో చూస్తాను. ఎలా ఆటో ఎలా ఇస్తానా? ఇవాళ నేను గర్ల్ ఫ్రెండ్ తో సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాను రా. ఫోన్ పెట్టా.
ఏ శ్రీనివాస్, ఇలా వచ్చావేంటి? మా డాడీ చూస్తే కొంపలు అంటుకుంటాయి తెలుసా?
మీ నాన్న మార్కెట్ లో చూసే వచ్చానమ్మా.
పద, చాటుగా కూర్చొని మాట్లాడుకుందాం.
పద.
సెల్ తీసుకున్నావా? నెంబర్ చెప్పవా?
Nine eight four eight zero one two triple eight.
రేయ్, ఇప్పుడు చెప్తా.
ఈ డ్రెస్లో ఎలా ఉన్నాను చెప్పండి?
బాగున్నావు.
అంత బాగున్నానా?
అయ్య బాబోయ్, డిస్టర్బెన్స్ అండి, ఏదో ఒకటి తీసురా.
ఏం కావాలి సార్? అలాగే సార్, ఇదిగోండి సార్.
హలో, పోలీస్ కంట్రోల్ రూమా సార్? ఒక ఐఎస్ఐ తీవ్రవాది మా హోటల్ నుంచి దావూద్ ఇబ్రహీంతో మాట్లాడుతున్నాడు సార్. అతను ఫోన్ ట్యాప్ చేయండి. Cell number nine eight four eight zero one two triple eight sir.
Hello, ఖుదాఫిజ్ కాబోస్ కిస్కో గిలిగిలి ఉదాహ్ దావూద్ ఇబ్రహం లెబనాన్ ఇతితిహ్యా కబరీ ముష్కరవి how Osama bin Laden ఉదా ఇరాకీ తెరాన్ తెహ్రీ కెట్ కాబూల్ సద్దాం హుస్సేన్ ఉదా ఇండియా సే కేర్వాహ్ తాజ్ మహాల్ తోరా బరన్ తొయేతా యా ఫ్రమ్ శ్రీనివాస్ ఆటోవాలా జిహాద్.
రై, ఇది నువ్వు ఉంచుకో, ఒక దెబ్బ పోతే అక్కడ పెట్టి.
అలాగే సార్.
బాగుంది కదూ?
ఇంకేంటి విశేషాలు?
మీరే చెప్పండి.
పోలీస్ ఏంటి? మీ నాన్న మార్కెట్లో ఎవరిదో ఏదో కొట్టేసినట్టున్నాడు, అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు. పర్లేదులే, మన దగ్గర ఇంటికి రేపోద్ది.
చిచి, అలా అనకు. నిజంగా మా నాన్న అరెస్ట్ చేశారంటావా సీను?
సార్ వాడేనండి.
నా యూనిఫామ్ కలర్ కదా వాళ్ళు కూడా, నేను మేనేజ్ చేస్తానులే.
Are you mister Auto Srinivas?
Yeah, with girlfriend.
Oh, with girlfriend. ఇటివు.
ఇదేంటిది గిఫ్ట్ ఎంత ఇచ్చాడా? హలో, ఖుదాఫిజ్ మన వాయిసే.
కాబోస్ కిస్కో గిలిగిలి ఉదాహ్
దావూద్ ఇబ్రహం.
దావూద్ ఇబ్రహీం.
ఆడా ఆడు కోటీలో పెద్ద టైలర్. లెబనాన్ ఇతితిహ్యా కబరీ ముష్కరవి మందా ఎక్కడో తెలియకుండా మాట్లాడే ఉంటాం.
How Osama bin Laden ఉదా Osama bin Laden?
ఆడు నల్లగొండ క్రాస్ రోడ్లో బొగ్గులు అమ్ముతుంటాడు కదా, చూసావా?
ఇరాకీ తెరాన్ తెహ్రీ కెట్ కాబూల్ సద్దాం హుస్సేన్ ఉదా సద్దాం హుస్సేన్.
ఈడు చేదరఘాట్లో మటన్ కొడుతుంటాడు. మనకు ప్రైజ్ ఇస్తారా?
ఇండియా సే తోరా బరన్ తొయేతా కేర్వాహ్ తాజ్ మహల్. తాజ్ మహల్
టీ సూపర్గా ఉంటది.
ఈ వాయిస్ నీదేనా?
Yeah, it's my own voice.
ఓ, అంతర్జాతీయ తీవ్రవాదులతో చేతులు కలిపి ఇండియాలో ఉన్న తాజ్ మహల్ ని పేల్చేయడానికి కుట్ర పన్నుతావా?
నేనా?
Come on, arrest him! నాకు బంగారు పథకం కాయం, నాకు బంగారు పథకం కాయం, నాకు బంగారు పథకం ఖాయం.
బంగారు పథకం సంగతి ఏమో కానీ నీ ఉద్యోగం అవటం ఖాయం రేయ్.
వీర పాండ్య కట్టేసిన బెమ్మన్లాగా నాకు ఇంత బిల్డప్ ఏంట్రా బాబు?
ఏయ్, షట్ అప్!
కాదే, హై గొలుసులు మొయలేకపోతున్నానా? నన్ను వదిలేస్తే ఆటో వేసుకుని స్టేషన్కి వచ్చేస్తాను నేను.
ఏ స్టేషన్ పేల్చేద్దామనా? Come on, move. Come on, లాక్కురండి వాడిని.
సీను,
ఇక లేను.
మంచి పని అయింది.
తీసుకెళ్ళండి, చిన్నగా తీసుకెళ్లి స్టేషన్ లో కొల్లబొడి చేయండి. ఆహా, ఇవాటితో మా అమ్మాయి సేఫ్.
దీనికి అంతటికీ కారణం ఎవరనుకుంటున్నా? నేను
ఒప్పేసుకున్నాను. ఎందుకంటే ఇన్నాళ్ళు నువ్వు నాకు స్లీపింగ్ పార్ట్నర్ అనుకున్నాను, కానీ యాక్టివ్ పార్ట్నర్ అని తెలుసుకోలేకపోయాను. నువ్వు యాక్టివ్ పార్ట్నర్వే.
Thanks రా మావా.
మావా? అదేటి?
అవును, వాడు వదిలేసాక ఎవడు చేసుకుంటాడు పెళ్లి దీన్ని? దాబే పోదాం, స్లీపింగ్ టైం అయింది.
ఇదేడిది ఎవడు పిలిస్తాడు వెనకతను వెళ్ళిపోతుంది.
తల్లిపోలిక.
రండి రండి రండి, కూర్చోండి.
దాన్నే ఉందిలేండి. నేను హార్న్ కొడితే శైలజను పంపిస్తామని ఆ రోజు రెస్టారెంట్ లో ప్రామిస్ చేశారు కదా.
మరి
మరేంటి ఆ ముసలాన్ని పంపించారు?
చిన్న మిస్టేక్.
మీకు చిన్నదిలాగానే కనిపిస్తుందండి. వాడు గన్ను తీసుకుని పెట్ల కాల్చినట్టు నా రెండు టైర్లు కాల్చేశాడు. అది పొరపాటున గురి తప్పి నా బాడీకి తగిలింటే నా ఫ్యూచర్ ఏం కాను.
నేను చెప్పనంటే నువ్వు మరణించుందు, నీ శైలజని నేను పెళ్లి చేసుకున్నాను.
ఏం చెప్తావరా?
ఇదిగో చంటోడా, ఏంటా కుప్పగెంతులు? కాసేపు కూల్గా ఆలోచించుకొని నీకు కావాల్సిందేదో అడగాలి గాని.
ఆలోచించేశాను, అడగనా?
ఏంటో?
నీ పెళ్ళాన్ని నాకు ఇచ్చేయి.
ఓహో.
అబ్బాబాబా, ఇదిగో సామరాజు గారు, మీరు వెళ్ళి చైర్లో కూర్చోండి.
వైఫ్ అంటున్నాడు, నైఫ్ ఇచ్చి పొడి చేస్తాను ఏదోనే.
ఏం కావాలయ్యా?
మిగతాది మధ్యలో వచ్చినా పర్లేదు, అర్జెంట్ గా యాభై వేల రూపాయలు క్యాష్ ఇస్తే తప్ప కదలను.
అంత డబ్బు నేను ఎక్కడి నుంచి మగడా?
ఈ చిట్టు మొహంగాన్ని వదిలించుకోవాలంటే ఒకటే మార్గం. బయట ట్వంటీ రూపీస్ ఇంట్రెస్ట్ ఇచ్చే వడ్డీ వ్యాపారం ఒకడున్నాడు. నువ్వు హ్యాపీగా ఊ అన్నావంటే ఊ అన్నావంటే ఆడి దగ్గర డబ్బులు తీసుకొచ్చి తిరిగి ఇచ్చేద్దాం.
ట్వంటీ రూపీస్ వడ్డీయా?
ఊ అనేసాడండి.
గుడ్. నువ్వు అలా బజార్లోకి వెళ్ళి గంట పోయాకరా.
దాన్నే ఉందిలేండి.
హలో, మా ఫ్యామిలీ డ్రామా పూర్తయ్యే వరకు శైలజ్కి ఏ ట్రబుల్ ఇవ్వకూడదు.
దాన్నే ఉందిలేండి.
అయ్యో అయ్యో, నా చేత గజ దొంగ గంగులు వేషం వేయించి నా భార్య బెడ్రూమ్ లో పంపించి దాని చేత దొంగ అని పిలిపిస్తారా? సంసారాన్ని పనికి రాకుండా ఆ ముసలోడి చేత నడువు కొట్టిస్తావా?
మేమంతా కరెక్ట్ గానే చేసామయ్యా. నీకే కాబో ఎక్కువ కుక్కల యురేకా యురేకా అని అరిచావు.
యురేకా!
ఇదేమిటయ్యా బాబు?
నా భార్య పక్కనే సీటు ఇస్తానన్నారుగా?
అన్నానయ్యా, ఇక పోస్ట్ ఏం ఖాళీ అవ్వలేదు.
ఈ సీట్ ఎవరిది?
నాదే.
అర్జెంట్ గా రాజీనామా పత్రం రాస్తే అదే ఖాళీ అవుద్ది. తీసుకెళ్ళు.
గాంధీ, ఏమిట్రా ఇది?
ముందు సంతకం పెట్టి చెప్తాను. ఆహా, మా ఫ్యామిలీ డ్రామా పూర్తయ్యే వరకు విమల నీ భార్య కాదు. ఎవరన్నా పొరపాటున అంటే మన గజపతిరావు గారు లాంటి వ్యక్తి నీకు విమలకు ఉన్న సంబంధం ఏమిటి అని అడిగారు.
అక్రమ సంబంధం అని చెప్పేస్తాను.
కరెక్ట్. ఎట్టి పరిస్థితుల్లోనూ నిజం చెప్పకూడదు.
ఈ రోజు నుంచి నువ్వు చెప్పేదాకా విమల నా భార్య కాదు, సరేనా? ఏంటా రికార్డ్ చేస్తున్నావు?
ఎప్పుడైనా ఆరి మాట తప్పితే ఇది ఆన్ చేద్దామని.
కరెక్ట్. అబ్బా ఏడోకరా సాయిబాబు, ఈ రోజుతో మన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి. ఒక్క నాలుగు రోజులు ముక్కు మూసుకున్నావు అనుకో,
ఊపిరాగి చచ్చిపోతాడేమో.
రాంబాబు, ఒరే రాంబాబు, నా మురుగులు ఎవరో కాజేశారా?
ఏంటి మామ నా వైపు చూస్తున్నావు? నేను కానీ కొట్టేశానా?
నువ్వు కాకపోతే ఇంకెవరు కొట్టేస్తారా అల్లుడు?
నువ్వు నోరుమోయి.
ఒరే బాబు, నా బంగారు మురుగులు ఎవరో కాజేశారా?
బామ్మ బామ్మ అరవకే. అసలు ఏమైందంటే, ఈ రోజు నీ తట్లో నిన్ను చూశాక నా కళ్ళ వెంట నీళ్లు తిరిగాయనుకో.
ఎందుకురా, నేను బాగానే ఉన్నాగా.
అదేనే ఆడ ఖైదీలకు బేడీలు వేసినట్టు అరిగిపోయిన ఆ మురుగులేసుకుని ఎంతకాలం తిరుగుతావు? అందుకే రెండు తులాల బంగారం ఎక్కువేసి వాటిని పెద్దవి చేయమని టైలరింగ్ షాప్ దగ్గర ఇచ్చాను.
ఓహో, టైలరింగ్ షాప్ లో మురుగులకు కూడా తొడుగులేసి కుట్టి పెద్దవి చేస్తారా అల్లుడు?
మావా, ప్రతి దాంట్లో నువ్వు వేలు పెట్టే వరకు కొరికేస్తా.
అదే
చాలే ఊరుకో. నీ ముదరష్ట ప్యాకెట్ కోసం నా మురుగులు తీసుకెళ్ళి అమ్ముకుంటావంట్రా? మీ తాతయ్య పోయాక మా పుట్టింటారు ఏడు కాసులు బంగారు పెట్టి చేయించారు ఆ మురుగులు. అవి తీసుకెళ్ళి నువ్వు అమ్ముకున్నావు. నీ తల్లో పేలుపడ, నీ ముఖాన్ని కందరగలుగుంటా.
తిట్టు మామ, ఇంకా తిట్టు. మురుగులు అమ్ముకుంటాడా? మురుగులు.
యారా, నా బాబుని తిడితే నీకు సంతోషంగా ఉంది కదూ? నీ నాలిక నక్కల బేక, నీ నోరు పడిపోను. గవిడి గేదల్లా ముఖం చూడరా, అడ్డగాడి చచ్చినాడు.
అవును బామ్మ,
యారా, నీ పెళ్ళం నగలేమన్నా తీసుకెళ్ళి అమ్ముకున్నాడా నా బిడ్డ? నీ నోరు పడ, నీ సిరుసు పగల, నిన్ను వల్లకాట్లో పెట్ట, నీ దినం చెయ్యా. నీ పెళ్ళంతాడు పెట్టెక్కిన తెగ, ఈడమ్మ కడుపు మాడి మశానమైపోను. యారా అయ్యా, బాగా తిట్టానా?
బాగా తిట్టేవే.
అయ్యా, నీ కోసం చేపలు ఎప్పుడు వేయించి పెడతా, తొందరగా వచ్చే.
అలాగే అలాగే, పద నువ్వు పద బామ్మ.
నేను వెళ్తా.
దాహం.